ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం పట్ల ఇల్లందులో సంబరాలు జరిగాయి. ఈ సందర్భంగా సీఎం revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎన్నో సంవత్సరాల తమ పోరాటం ఫలించిందని ఆ సంఘం నాయకులు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు. కార్పొరేషన్ ఏర్పాటు వల్ల ఆర్యవైశ్యులలోని పేదలకు వివిధ రంగాలలో న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘం నాయకులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
శ్రీ revanthreddy గారు ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ని అనౌన్స్ చేయటం జరిగింది. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా కేబినెట్ మంత్రి వర్యులందరికీ, శాసనసభ సభ్యులందరికీ, అందులో అదేవిధంగా మా ఇల్లెందు నియోజకవర్గ MLA శ్రీ కోరం కనకయ్య గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిజేటి రోశయ్య గారి నుంచి కూడా ఈ ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంది. మరి అప్పటి నుంచి చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ప్రస్తుతం ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ని ప్రకటించడం జరిగింది. దీని ద్వారా ఆర్యవైశ్యుల అభ్యున్నతి ఎంతో సుదూరంలోనే మనకు ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా వారి అభ్యున్నతి మనకు కానున్నది. అదేవిధంగా దీని ద్వారా ఎంతో మంది పేద ఆర్యవైశ్యులు కూడా లబ్ధిని పొందనున్నారు. అందువల్ల మరొక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య.
మన ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలల కాలమైంది. ఇంత వెంటనే ఇవ్వడం చాలా సంతోషకరం. కార్పొరేషన్ను ఈ కార్పొరేషన్లో సంబంధించిన పథకాలు ఏవైనా ఉన్నా కానీ మన ఆర్యవైశ్య బీదులు బీదలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వర్తిస్తాయి. కావున మన ముఖ్యమంత్రి revanthreddy revanthreddy గారికి, మన సోనియమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ ఇల్లెందు మండల అధ్యక్షుడిగా గౌరిశెట్టి కృష్ణ అనే నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్యవైశ్యులందరికీ revanthreddy గారు నిన్న ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి మనందరికీ చక్కటి పోరాట ఫలితాన్ని అందించారు. ఎన్నో పోరాటాలు చేసాం దీనికోసం. పోరాటం చేయకుండానే వారు మనకి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా పేద వైశ్యులందరికీ ఎన్నో రకాలుగా ఎన్నెన్నో రకాలుగా ప్రయోజనాలు సమకూరుతాయి. అందులో భాగంగానే వారికి కృతజ్ఞ.